శ్రీ లలితామాత దేవాలయంలో ఆరవ రోజు లలితోపాఖ్యానం. జగిత్యాల జిల్లా కేంద్రంకు సమీపంలోని ధర్మపురి రోడ్డులో కొలువై ఉన్న 108 శ్రీచక్ర సహిత శ్రీ లలితామాత దేవాలయంలో ప్రముఖ పౌరాణిక వేద పండితులు బ్రహ్మశ్రీ తిగుల విశ్వశర్మ గారిచే అత్యద్భుతంగా జరుగుతున్న లలితోపాఖ్యానం, లలితాదేవి వైభవం ప్రవచన కార్యక్రమంలో ఈనాటితో ఆరవ రోజుకు చేరుకున్నాయి. ఈరోజు విషంగా విషక్రుల వధ, భండాసుర వధ, శూన్యక పట్టణం కాల్చివేత, శివపార్వతుల కళ్యాణం, సుబ్రహ్మణ్య జననం, తారకాసుర వధ ఘట్టాలను ఆచార్యులు విశ్వశర్మ గారు హృదయాలకు హత్తుకునేలా వినిపిస్తున్నారు. ఆచార్యులు విశ్వశర్మ గారు ప్రతి అక్షరం ఒత్తి పలుకుతూ చెబుతూ ఉంటే శ్రోతలు మంత్రముగ్ధులై వింటున్నారు. ఈనాటి ఈ కార్యక్రమంలో ఆలయ ఫౌండర్ చైర్పర్సన్ చెల్లం స్వరూప సత్తయ్య, కమిటీ సభ్యులు, ట్రస్టు సభ్యులు, సామాజిక కార్యకర్త తౌటు రామచంద్రం తదితరులు పాల్గొన్నారు.
చూడండి, చూడండి.
లలితా మహాత్రిపుర సుందరి బాణాలను ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఏ బాణం వేస్తాడా అని ఎదురు చూస్తుందట జగన్మాత. పాషండాస్త్రాన్ని వేసినాడు ఈయన. పాషండాస్త్రాన్ని వేయగానే ఈమె ప్రారంభం చేస్తుంది. ఎక్కడి నుంచి ప్రారంభమైంది? వీని యొక్క కయ్య భగవాను నుంచి వచ్చినటువంటి ఒక తరణి. ఆ తరణి అనేటువంటి ఒక బాణాన్ని సూర్యమంత్రము ద్వారా వేసేసింది. ఇక్కడ చెప్తున్నారు, ఒక్కొక్క ఆవరణలో ఏ దేవతలు చెప్పుకున్నామో ఆయా దేవతల మంత్రాలు నిక్షిప్తమై ఉన్నాయి. అమ్మవారు ఈ అజ్ఞానం అనే చీకటిని వాడు వేస్తే తను వెలుగులో వేసేటువంటి ఒక బాణం మనము మనసులో స్ఫురిస్తే చాలు, శ్రీ విద్యలో సూర్య మంత్రానికి సంబంధించిన బీజాక్షరం యొక్క ఫలితం మనకు కలుగుతుందట. అది జగన్మాత కరుణ. తరణి అనగానే సూర్య భగవాన్ యొక్క అజ్ఞానాన్ని తీసివేసింది. ఆ బాణం పోయింది. ఈ దేవతలందరూ కలిసి శైవులలో శివుడు గొప్పవాడని కొంతమంది, శ్రీ వైష్ణవ సాంప్రదాయంలో విష్ణువు గొప్పవాడని కొంతమంది, ఇట్లా కొంతమంది వీళ్లను వాళ్ళను స్మరించకపోయినా ఇద్దరు ఆ అజ్ఞానం అనే చీకటిని జగన్మాత ఒక్కసారి తొలగించిందా, ఒక్కసారి మనలో వెలుగనే జాగృతమైతే అమ్మ రూపం కనిపిస్తుంది. ఈ విధంగా పాషండాస్త్రం వేసినాడు. పాషండాస్త్రం వేయగానే ఎవరైతే ఉంటారో వాళ్లను పాషండులు అంటారు. కల్పం ఒకటి చండులు ఎవరంటే ఈ కాలంలో మానవులంతా పాషలో జరిగేటువంటి ఒక ఏ కన్యాదా ఎంత వరకట్నం ఇచ్చి ఒక యోగ్యుడైనటువంటి ఒక కుమారుణ్ణి మనము చూసి ఒక పెద్ద కళ్యాణ మంటపం మనం ఏర్పరచుకొని హిత స్నేహిత బంధు మిత్రులందరినీ పిలుచుకొని ఒక మంత్రము ద్వారా సంతత ధారతో పోసేటువంటి ఒక కన్యాదాన ఫలితం మనకు రావాలంటే తల్లులందరికీ ఆజ్ఞ అనుకోండి, రిక్వెస్ట్ అనుకోండి, ఏదైనా అనుకోండి, ప్రీ వెడ్డింగ్ షూట్ ఏదుందో అది మనం కన్యాదానం చే దానం అవుతుంది. సాక్షాత్తు మనం విన్నాం ఇప్పటి వరకు. ఎప్పుడు కాత్యాయని అమ్మవారు సతీదేవిగా అవతరించినప్పుడు తండ్రి వారించినాడు వాణ్ణి పెళ్లి చేసుకోకు అని. దక్షుని వైపు ఆలోచించండి ఒక నిమిషం. ఆలోచిస్తే దక్షుడు ఏం చెప్పినాడంటే వాడు మనకు యోగ్యుడు కాదు అన్నాడు. సరే, దేవత దేవుడు శక్తి అనేది పక్కకు పెడితే దక్షుని మాట విననందుకు సతీదేవి ఏవ వ్యాపకుడు కావాలంటే వాడి విశ్వరూపాన్ని చూడమంది. తల్లిదండ్రులకు రూపాన్ని చూపి కావాలంటే పోస్ట్ వెడ్డింగ్ పెట్టుకోండి. దానివల్ల ఏం చేసినా ఒకసారి గృహస్థాశ్రమం తీసుకున్న తర్వాత ఏదైనా చేసే అధికారం పత్ని, ధర్మపత్ని. కన్యాదానం చేసేటప్పుడు ధర్మేత అర్థేత కామేత ద్వయేత నాతి చరితవ్య ఏనా వధూమతిత్య నాతిచర. ఎప్పటికీ కూడా నేను విడిచిపెట్టాలని ప్రమాణం చేస్తున్నాడు కనుక ధర్మపత్ని. అంటే ధర్మపత్ని కాకముందే మనకు నడుస్తున్నాయి అన్ని. తీసుకొని వెళితే తాను యొక్క ధర్మపత్ని ఏం చెప్తుంది, వేసిన వాళ్ళ కడుపు చల్లగుండాలి. అదే వాడు సురాపానం చేసి ఇంటికి వెళితే ఇచ్చిన దాని వాడి ఇంట్లో సంధించగానే పాషండత్వం పోయింది. మరి మనం కూడా మనం గాయత్రి చెప్ప మనం కూడా సామాన్యులమేం కాదు. ఇంట్లో ఒక మంచి కార్యం పెట్టుకుంటే ఎక్కడి నుంచైనా ఎంత పెద్ద వాళ్ళమైనా మనం ఇక్కడికి తీసుకొని వచ్చి ఆ కార్యంలో పాలు పంచుకునేటువంటి ఒక యోగం మనకు పరమాత్ముడు ఇచ్చినాడు. అంతకాస్త్రాన్ని వేసినాడు. అంతకాస్త్రాన్ని వేస్తే మృత్యుంజయ మంత్రాన్ని వేసింది. మృత్యుంజయ మంత్రం గుర్తుకు రాని వాళ్ళమంటూ ఎవరి ఉండం. ఆ మృత్యుంజయ మంత్రం వేస్తే అకాలంలో వచ్చే మృత్యువు దూరం అయిపోతుందట. నిజంగా అయిపోతుందంటే అస్త్రముస్పృండ శక్తినాం భీతిదాయకం. వాడి దగ్గర భయం అనేటువంటి అస్త్రం ఒకటి ఉందట. ఆ భయం అనేటువంటి అస్త్రాన్ని వాడు వేస్తే భయం తొలగే అస్త్రం అమ్మవారు అభయ హస్త్రాన్ని అమ్మవారు సంధించింది. భయం అనేది ఉండదు కనుక హేళన చేసిన వాళ్ళకి అభయము అంటే కేవలం అభయం ఇవ్వడమే కాదు, దండించేటువంటి ఒక శక్తి కూడా జగన్మాత దగ్గర ఉంది. ఈ శక్తి ఎక్కడి నుంచి వస్తుందట అంటే ఎవరిస్తారు అంటే ఇంద్రుడిస్తాడట. ఇంద్రుడి దగ్గర ఈ శక్తిని దాచిపెట్టింది జగన్మాత. ఆ ఇంద్రుడు వెంటనే ఆ శక్తి రూపంలో వచ్చి అతనికి, అందుకే గొప్పతనం. మనం అభిషేకం చేసేటప్పుడు, శివుడికి అభిషేకం చేసేటప్పుడు మంత్రంలో చెప్తాడు, అగ్నిశ్చ మయింద్రశ్చమే సోమశ్చ మయింద్రశ్చమే సవితాచ మయింద్రశ్చమే. అన్నిట్లలో ఇంద్రుడి శక్తి ఉంటుంది. అగ్నిలో ఉంది, సోమంలో ఉంది, వరుణునిలో ఉంది, అన్నిట్లలో ఆ ఇంద్రశక్తి ఉంది. కనుక ఆ ఇంద్రశక్తిని వదిలినాడు. ఇంద్రశక్తిని వదిలేసరికి ఇంద్రాణి స్వరూపంగా వచ్చి ఆ శక్తిని తీసివేసింది. ఇస్తే భయం అనేది పోతుందట. భయం కలిగినప్పుడు ఏ దేవతను స్మరించాలి? ఇంద్రాణ్యై నమః అంటే చాలు, భయం తొలగిపోతుంది. అయినటువంటి రోగాలన్నీ బయలుదేరినాయి. ఈ శక్తి సేనల పైన ఏ రోగ ఆ అస్త్రం పడితే ఒక్కొక్క అస్త్రాన్ని వాడు సంధించినప్పుడు ఆ అస్త్రము నుంచి విరువెళ్తున్నాయి. చంద్రకిరణాలు సూర్యకిరణాలు వెదజల్లినట్టు అనేకమైన రోగాలు వేస్తూ ఉంటే అమ్మవారు ఏం చేసిందంటే, అన్ని రోగాలు అన్ని అస్త్రంలో నీ దగ్గర ఉన్నాయి కనుక ఒకే ఒక అస్త్రాన్ని సంధించింది. అచ్యుత అనంత గోవింద, ఈ మూడు నామాలు వేసి ఒక్క అస్త్రాన్ని వేసిందట. ఏ రోగము ఏ భయం ఉన్నా ఇంద్రాణి దేవితో పాటు ఈ మూడు నామాలు చదువుకుంటే ఎంత పెద్ద రోగమైనా దూరం పోతుందట. అచ్యుత అనంత గోవింద. వీటికి బీజాక్షరాలు ఏవీ లేవు కనుక, ఏ గురువు దీనికి అవసరం లేదు కనుక నిత్యం అప్పుడే దానినే రుద్రమంత్రం అంటారు, దానినే శంకర్షణ మంత్రం అంటారు. ఆ సంకర్షణ మంత్రాన్ని వేయగానే మహారాక్షస మంత్రం అంతా పోయింది. ఎన్ని అస్త్రాలు తీస్తే అన్ని అస్త్రాలు ఈమెకుండే వయస్సు ఎంత? 16 సంవత్సరాలు. వానికుండే వయస్సు ఎంత? వాడు రాజ్య పరిపాలన చేసిందే 60,000 సంవత్సరాలు. ఆ 60,000 సంవత్సరాలు వానికుంటే ఈమెను చూసి ఒక్కొక్క అస్త్రం వేస్తుంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి వేస్తూనే ఉన్నది జగన్. వాడు ఏం చేసినాడు? అప్పటికప్పుడు ఆ సృష్టించినాడు 10 తలకాయల వాడిని. ఒక్కడు కాదు ఇద్దరు కాదట. మధుశ్చ కైటభశ్చ మహిష మధు కైటభుడు. మధువు అంటే మనలో ఉన్నది కూడా మధు ఉంది, కైటభం ఉంది. మధువు అంటే మమకారం, తేనె. మనకిష్టమైన వాళ్ళు ఎంత దూరం వాళ్ళైనా మాట్లాడితే అది మమకారం, అది కైటభం. ఈ రెండు ఉంటాయి. వేసింది. వేసిన తర్వాత ధూమ్రలోచనుడు వచ్చినాడు. ధూమ్రలోచనుడు వస్తే ధూమ్రలోచనుడు, చండుడు, ముండు, శుంభుడు, నిశుంభుడు, కాలకేయుడు, రక్తబీజుడు, వీళ్ళందరి అవతారం మనం విన్నాం.
మహాకాళిగా ఈ మూడు అస్త్రాలను వేసేసరికి పోయింది. మహిషాసురుడు అంటే మనలోనే ఉన్నాయి అవి కూడా. మహిషాసురుడన్నా రక్తబీజుడు, రక్తబీజుడు అంటే ఇంకా కఠినమైన వాడు. వాడి అంతమంది పుడతారట రాక్షసులు. ఎన్నిసార్లు వేసినా అమ్మవారు బాణాలు వేస్తూనే ఉంది, వాడి రక్తం కారుతుంది, వీడు పడ్డాడు, వీనితో పాటు ఎన్ని చుక్కలు పడ్డాయో రాక్షస సైన్యం పెరిగిపోతే భాండానికి తగిలింది. వెంటనే రక్తబీజుడు మరణించినాడు. శుంభనివారం మొత్తం అంతా పోయింది. నిశుంభాది రాక్షసులందరూ పోయినారు. పోయిన తర్వాత భయంలో పడకుండా వీడేం చేస్తున్నాడంటే అప్పటికప్పుడు పుట్టించగానే అమ్మవారు ఊరుకుంటుందా? ఆమె రాముణ్ణి పుట్టించింది, లక్ష్మణుణ్ణి పుట్టించింది. శూలము ద్వారా మహిషాసురాది రాక్షసులను సంహారం చేసింది. దగ్గర పెట్టుకుంది శూలాన్ని, పాంచజన్యాన్ని ఇచ్చినాడు. వజ్రదంతుడు కులిశమనే ఆయుధాన్ని ఇచ్చినాడు. ఐరావతుడు ఘంట అనే ఆయుధాన్ని ఇచ్చినాడు. కుండికుడేమో చషకం అనే ఆయుధాన్ని ఇచ్చినాడు. ఇట్లా విశ్వకర్మ ఒక ఆయుధాన్ని ఇచ్చినాడు. అన్నింటినీ తీసుకున్నది. భయపడ్డటువంటి ఆ ఉగ్ర రూపము కాస్త శాంతి రూపానికి వచ్చేసరికి ఏ రూపంలో ఉందట అంటే పాటల వర్ణ రూపంలో ఉంది. జగన్నాథ ఉంటాయి. అస్త్రము వేరు, శస్త్రము వేరు. అస్త్రం అంటే దేవతలను నిర్వీర్యం చేయడానికి వీడి దగ్గర ఉండేటువంటి కేవలం అస్త్రాలలో ఉండే శక్తి. అస్త్రము అంటే వాడు ఉచ్చరించేటువంటి ఒక్కొక్క అస్త్రానికి, ఒక్కొక్క శస్త్రానికి ఒక్కొక్క అక్షరాన్ని జోడించి వేస్తాడు. తర్వాత హైహేయులు వచ్చినారు. హైహేయులు అంటే ఎక్కడైతే క్షత్రియులు, బలమైనటువంటి క్షత్రియులు ఎవరుంటారో వాళ్ళను సంహారం చేయడానికి రావణ కుంభకర్ణులను చంపడానికి రామలక్ష్మణులు వచ్చినారు. తీసివేసింది. వాడు ఊరుకోలేదు. ఇక వీని మీద ఏ అస్త్రం ప్రయోగించరాదని మహాపాశుపతాన్ని తీసింది. మహాపాశుపతాస్త్రాన్ని తీసి ఒక్కసారి తన పక్కనుండేటువంటి కామేశ్వరుణ్ణి మనసులో తలిచింది. తలిచి పాశుపతం అంటే పోయినాయి, ఏమీ లేదు. అమ్మవారికి ఏమీ ఆలస్యం చేయలేదు. కామేశ్వరాస్త్ర నిర్దగ్ధ సభండాసుర శూన్యక. కామేశ్వరుని యొక్క స్వరూపంలో ఉండే తన పతిని బాణాన్ని వదిలింది. రెండు శక్తులు కలిసినాయి. అమ్మ ప్రార్థన, అయ్య యొక్క శస్త్రం, రెండు కలిసి అక్కడ ఉండేటువంటి ఒక భండాసురుణ్ణి ఛేదించి, కేవలం ఒక భండాసురుడే కాదట, వెళ్ళి మొత్తం శూన్యక పట్టణాన్ని కాల్చివేసింది బాణం.
చరణారవిందాలకు మోకరిల్లుతూ దైవ సమానులు ప్రముఖ పౌరాణిక వేద పండితులు సభాపతి బ్రహ్మశ్రీ విశ్వశర్మ గారి చరణారవిందాలకు ప్రణమిల్లుతూ, లలితామాతా స్వరూపిణి అయిన లలితా దేవాలయం నిర్మాణం చేసిన స్వరూప సత్తయ్య గారులకు పాదాభివందనం చేస్తూ, ఈనాటి ఈ కార్యక్రమంలో శ్రద్ధగా వింటూ పునీతులైన మాతలందరికీ, భక్తులందరికీ కూడా పాదాభివందనం చేస్తూ ఈ
కళ్ళకు కట్టినట్టుగా మధ్యలో హాస్యాలతో చక్కగా వివరిస్తున్నారు. అందుకు మనమందరం చాలా అదృష్టవంతులం. అంతేకాకుండా ఈ అమ్మవారి సేవలో ఉండే భాగ్యాన్ని, అదృష్టాన్ని మాకు కల్పించిన స్వరూప అమ్మగారి పాదాలకు నమస్సులు. మేము గత 8-9 సంవత్సరాల నుండి అమ్మవారిని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను.
పెద్దలందరికీ, మీ అందరి పాదాలకు కూడా నమస్కారం చేస్తూ, ఇంతటి మహాభాగ్యాన్ని అందించిన స్వరూపమ్మ గారికి, సత్యన్న గారికి నిజంగా ఎంతో ధన్యులం. ఎప్పటి నుండో తహతమైందంటే నిజంగా ఇది జగిత్యాల గ్రామంలో ఉంటే ఇంకెంత బాగుండు అనే మనసుకు ఒక్కొక్క కౌశిక గారి పాదాలకు పాదాభివందనం చేస్తూ, అట్లే విషయ గారి సౌజన్యమ్మలకు కూడా రుణపడి ఉంటాం ఎప్పటికీ, వారికి కూడా పాదాభివందనాలు చేస్తూ, గీతా భవన్ ద్వారా మన రవీందర్ అన్నయ్య ఎన్నో కార్యాలు, ఎన్నో భగవద్గీతలు, ఎన్నో సహస్రనామ పారాయణాలు వారితో పాటు కలిసి అది కూడా చేసడం కూడా అదొక మాకు అదృష్టమే. ఒకరు ఇలా ఉన్నారు, ఒకరు అలా ఉన్నారు అని చెప్పే జగిత్యాల కాదండి ఇది. నిజంగా ఎంతో ధన్యం చేసుకుంటే చేస్తూ, మరియు మా స్వరూపమ్మ గారికి కూడా పాదాభివందనాలు చేస్తూ, విషయ గారికి శతకోటి వందనాలు చేస్తూ, శ్రీమాత్రే నమః.
చక్రాల గుడిని మనందరికీ కూడా దాంట్లో భాగస్వామ్యం ఇచ్చి మనందరినీ తరింపజేసిన స్వరూపమ్మ గారికి కూడా పాదాభివందనం చేసుకుంటూ, మాతృస్వరూపాలైన మీ అందరికీ కూడా శివపార్వతుల్లాగా అందరూ కూడా ఇక్కడికి వచ్చి అందరము పురాణాన్ని వింటున్నాము. ఎన్నో పురాణాలు, ఒకటి రెండు అని కాదు, జగిత్యాల జగదాలయం ప్రతిరోజు ప్రతి నిమిషం దైవ స్వరూపంగా మనకు వేణయ్య గారు, విషయ గారు ఇద్దరు కూడా రెండు కళ్ళ వలె. పురాణాలు వింటే ఏమొస్తుంది? ఊరికే ఊరికే మీరు వెళ్తున్నారు, రోజు పోతే మీకు గుడికి ఏమొస్తుంది అని అడిగే వాళ్ళు చాలా మంది ఉంటారు. కానీ కాకపోతే పురాణాన్ని వింటున్నప్పుడు మన లోపల చెడు గుణాలు ఎన్నో మనకు దూరం అయిపోతాయి. అలాగే పురాణాలు వింటున్నప్పుడు మన ఇంటిలో ఉన్న సమస్యలు ఎన్నో ఉంటాయి, రకరకాలుగా ఉంటాయి. వేమ తీయనవు. అలాగే మనం అమ్మ కథలను, స్వామి కథలను వింటూ ఉంటే మనం కూడా చిన్న రేణువుగా, పాద రేణువుగా, ఇప్పుడు రేపు పూల వర్షము అని చెప్పినారు. అట్లాంటి పూల వర్షాన్ని మనకు విషయ గారు అక్షర రూపంలో ఇప్పుడు అమ్మవారు భండాసురుని సంహరించగానే పూల వర్షం కురిసింది అని ఆ చెప్పిండ్రు. అప్పుడు మన అందరి మనసులో కూడా అమ్మవారు వచ్చింది, మనందరం కూడా పూలు చల్లుతున్న భావన.
తిరుమల విశ్వశర్మ గారి పాదాభివందనం చేస్తూ 108 శ్రీచక్ర సహిత లలితామాత దేవాలయాన్ని నిర్మించినటువంటి ఫౌండర్ చైర్మన్ ట్రస్టీ శ్రీ స్వరూపమ్మ సత్య గారి పాదాభివందనం చేస్తూ ఇంతటి మంచి అవకాశాన్ని మనకు కల్పించినటువంటి ఈ ట్రస్ట్ మెంబర్లందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ, ప్రతి ఒక్కరు కూడా అందరూ కూడా మాతలు పురుషులు కూడా లలిత సహస్రనామ పారాయణ చేస్తున్నాం. ప్రతి మనం చదివితే ప్రతి అమ్మవారు కూడా స్వరూపాన్ని మనం చూసుకోగలుగుతాం. ఆ విధంగా మన లోపల అమ్మవారి స్వరూపాన్ని నిలుపుకొని మనం కూడా ఒక మంచి మార్గంలో సన్మార్గంలో వెళ్ళటానికి ఒక అవకాశం కూడా మనకు ఉంటుంది. కాబట్టి ఇట్లాంటివి మనకు కావాలనుకున్నప్పుడు ఇటువంటి ప్రవచనాల ద్వారా మనము మంచి సత్ఫలితాన్ని పొందుతామని తెలియజేస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి
అమ్మవారి యొక్క పాదపద్మములకు ప్రణమిల్లుతూ దాసోహం కూడా చేస్తూ శరణాగతిని కూడా వేడుకుంటూ ఈ స్వరూపమ్మ యొక్క పాదపద్మములకు ప్రణమిల్లుతూ మనకు ఇంత మంచి అమ్మవారి యొక్క వైభవాన్ని కన్నులకు కట్టినట్టుగా ఒక సినిమా రీల్ ఏ విధంగా వెళ్తూ ఉంటుందో అలా మనకి స్క్రీన్ పైన కనపడుతున్నట్టుగా సరళమైనటువంటి భాషలో చిన్నపిల్లలకు కూడా అర్థమయ్యే విధంగా మనకి వినిపిస్తున్నటువంటి ప్రత్యక్ష దైవం నారాయణమూర్తి లాగానే విషయ గారి పాదపద్మములకు ప్రణమిల్లుతూ ఎన్ని జన్మల పుణ్యం చేసుకుంటే మానవ జన్మ వస్తుందని మనకి వైభవంలో తెలిసింది. టవర్ దగ్గరే ఇల్లు. అయితే నన్ను కూడా అందరూ అంటారు ఒకటి పిచ్చిదానిలాగా ఎప్పుడు.
మరియు మాతలకి చాలా ఆనందంగా ఉన్నది. ఇలాంటి వైభవం అంతకుముందు సత్యదీప గారితో విన్నాము, ఇప్పుడు మన విషయ గారితో విన్నాము. ఈ గుడి 108 శ్రీచక్ర లలితామాత దేవాలయం అనేది 108 ట్రస్టీ మెంబర్స్ కట్టడం జరిగినది. అలాగే అమ్మ దయతో
ప్రధాన కలశ ఉద్వాసన, అమ్మకు లక్ష పుష్పార్చన. ఇది కాగానే అందరికీ అన్నప్రసాదం కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా ప్రార్థిస్తూ.
నమః. ఓం శ్రీ లలితాదేవ్యై నమః. ఓం శ్రీ లలితాదేవ్యై నమః. దేవ్యై నమః. ఓం శ్రీ లలితాదేవ్యై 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 నమః. నమః. ఓం శ్రీ లలితాదేవ్యై నమః. ఓం శ్రీ లలితాదేవ్యై నమః. ఓం శ్రీ లలితాదేవ్యై నమః. శ్రీ లలితాదేవ్యై నమః. ఓం శ్రీ లలితాదేవ్యై నమః. ఓం శ్రీ లలితాదేవ్యై నమః.
నందీశ్వర భోగి భూషణ రాజతాంత్రి నివాస మృడదే భవతు దినకర కోటి ప్రభలు దివ్యమంగళము శిష్టజన సంయోగ విముఖం వేద శోధిత కర్మ దూరం అనితమింద్రియ భోగలోలం చంద్రశేఖర రుద్ర గౌరీశ దేవేశ శంభో త్వాం వినాన్య శరణమిహ నాస్తి. శుద్ధ భావనయుక్త మనసా యేష్వయంతి నిరంతరం సమాన భాస్వర కోటి చంద్ర సమాన శీతల పాహి మామిహ భూరి పాహి మౌళి సుతం మహేశం దీనవత్సల మృడగిరీశ చంద్రశేఖర రుద్ర గౌరి మదన జేయంగా ఆవిర్భవించిన వస్తుజాలము సురలు పొందంగా సాగరమును మదన జేయంగా ఆవిర్భవించిన వస్తుజాలము సురలు పొందనవరదే ఏకదైవ యజమానాయుస్తేజో దదాతి. శ్రీమత్కామేశ్వర కుటుంబిని మృగనాథకే తుభ్యం చాముండాయై సుమంగళం.
శ్రీదేవి లలితాంబికే.
జ్ఞానపీఠ నిలయే చాముండాయై సుమంగళం. ప్రపంచ సృష్టి కరుణాబ్ధే శ్రీ మహాదేవ శంభో.
లలిత అమ్మవారి స్వరూపిణి అయిన స్వరూపమ్మ గారు నిజంగా ఒక దేవతల అందరికీ స్ఫురిస్తుంది. 108 శ్రీచక్ర సహిత దేవాలయం, లలితా దేవాలయం కేవలం నాకు తెలిసి ఒక తెలంగాణలో జగిత్యాల ప్రాంతంలో ఉంది. ఇదివరకు నేను ఎక్కడ చూసిన దాఖలాలు కానీ విన్న దాఖలాలు కానీ లేవు. అంటే మనం నిజంగా అదృష్టవంతులమే. ఇంకో ముఖ్య విషయం ఏంటంటే, ఇక్కడికి వచ్చిన ప్రతి ఒక్కరూ శ్రద్ధగా వినడం జరిగింది. కానీ అలాగే పాటించాలని మీ అందరికీ నేను నమస్కారం చెప్తున్నాను. ఇంకొక విషయం, ఈ ఆలయం స్థలం కొన్న నాటి నుంచి నిర్మాణం పూర్తయ్యేదాకా వారి వెన్నుదన్నుగా ఉండి వేణయ్య గారిని ఎన్నిసార్లు అవసరమైతే అన్నిసార్లు ఈ స్థలానికి తీసుకువచ్చిన ప్రముఖ వ్యాఖ్యాత, బిల్డర్, గీతా సత్సంగ్ కార్యదర్శి పాంపట్టి రవీందర్ గారికి కూడా పాదాభివందనం. ఎందుకంటే ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా వారు ఇక్కడ సేవలు అందిస్తున్నారు. అలాగే ఇక్కడ మహేందర్ అనే మేనేజర్ వారు కూడా ఎక్కడ ఏం అవసరం ఉంటుందని వారు ఇక్కడ వినడం కాదు, ఫోటోలు కాదు, ఇక్కడ సేవ చేయాలనే ఉద్దేశం కొద్దీ వారు కూడా ఇక్కడ సేవలు అందిస్తున్నారు. అలాగే నరేందర్ అని వారు అయ్యగారికి ఏది అవసరం ఉన్నా వారి కనుసన్నల్లో మెలుగుతూ ఫ్రీగా ఇక్కడికి అందరినీ ఆటోలో తీసుకొచ్చడం, అక్కడ దింపడం, నిజంగా ఆ సేవ కూడా అభినందనీయం. అలాగే మా రాజేశం గారు, పందిర్ల కిషన్ గారు, వారు కూడా వారు ఇక్కడ ఉండడం కాదు, వారు ఎక్కడ ఏం జరుగుతుందనేది వారు ఎప్పుడు ప్రతి నిమిషం గమనిస్తూ వారు సేవలు అందిస్తున్నారు. వారికి కూడా నిజంగా పాదాభివందనం చేయాల్సిందే. అలాగే ఇక్కడ ఎంతో మంది మమ్మల్ని అందరినీ కూడా ఇక్కడికి చేర్చడానికి భువనగిరి వారు రామనారాయణ గారు, అలాంటి అందరూ కార్లలో తీసుకొచ్చి ఇక్కడ దించుతున్నారు, మళ్ళీ ఇంటికి తీసుకుపోయి దించుతున్నారు. అంటే అది కూడా సేవనే. వాళ్ళు ఏం ఆశించకుండా ఇంట్లోకి వెళ్ళి ఇంధనం పెట్టుకొని, వారి కారు తేవడం కాదు, ఇంధనం కూడా వారే పెట్టుకొని తీసుకురావడం, తీసుకుపోవడం, అక్కడ చేర్చడం, నిజంగా ఇలాంటి సేవలు అభినందనీయం. ఇంత చక్కని కార్యక్రమానికి వచ్చి మీ అందరి సహకారాలు అందించి విజయవంతానికి కృషి చేసిన మీ అందరికీ పాదాభివందనం చేస్తూ, ఇలాంటి అవకాశాలు మనకు మళ్ళీ మళ్ళీ ఎప్పటికీ రావాలని, ఇలాంటి కార్యక్రమాలు విషయ గారు ఎన్నో చేసి మనల్ని ధన్యులు చేయాలని ఆచార్యుల వారికి ఈ సందర్భంగా ప్రణమిల్లుతూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు కృతజ్ఞతలు.